పోతే డీజిల్ బండ్లు లేవు కానీ. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న బండి మారుతీ స్విఫ్ట్ ZDi ఆటోమేటిక్ డీజిల్ బండి. పుష్ బటన్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు, alloy wheels, A B S, four power windows, power steering. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీది కాదు, కస్టమర్ పెట్టించుకున్న బ్రాండెడ్దే ఉంది. Rear sensors, reverse camera, Bluetooth connection, music system, steering controllers, auto climate ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా కస్టమర్ కొత్త టైర్లు వేసిస్తా అంటుండు. మీరు అడిగిన కంపెనీ కాదు. నాలుగు సెల్ టైర్లు జేకేనో అపోలోనో ఎంఆర్ఎఫ్ వేసిస్తాడు. బ్రిడ్జ్స్టోన్ కానీ యోకోమో కానీ వేయడు, ఎందుకంటే అవి ఎక్కువ రేటు ఉంటాయి. అది కూడా మొదలే చెప్తున్నా. మళ్ళీ అగో అన్న సిల్ టైర్ అన్న బ్రిడ్జ్స్టోన్ వేపియమంటారు మనోళ్ళు. బ్రిడ్జ్స్టోన్ ఎక్కువ రేటు ఉంటుంది, సర్వీస్ కూడా ఎక్కువ ఉంటుంది, రేటు కూడా ఎక్కువ ఉంటుంది. అందుకోసమే ఈ మూడు కంపెనీల గుడియర్, అపోలో, జేకే, ఎంఆర్ఎఫ్ ఈ నాలుగిట్లలో ఏదైనా ఒకటి వేసి ఇస్తాడు సార్. అందులో ఆ నాలుగిట్లలో ఏది తక్కువ రేటుకి వస్తే అవే వేసి ఇస్తాడు మళ్ళీ, అది కూడా చెప్తున్నా. టమాటా రెడ్ కలర్ ఆటో గేరు డీజిల్ బండి టీఎస్ జీరో ఎయిట్ హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బంపర్ టు బంపర్ అంటే ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. ఆ, బంపర్లకు, రైట్ సైడు డోర్లకు, లెఫ్ట్ సైడు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి తప్ప మొత్తం జెన్యున్ ఉంది బండి. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, ఎక్కడ బాడీలో పాన పెట్టలేరు. లక్ష ఇరవై వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. లక్ష పదహారు వేల లాస్ట్ సర్వీస్ బిల్ కూడా నాకు పీడిఎఫ్ పంపించిండు, ఫోన్లో ఉంది, మీకు కావాలంటే అది కూడా చూపెడతా. ఆ, డీజిల్ బండి, two point twelve forty eight C C diesel engine, auto gear, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్, మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. మారుతి స్విఫ్ట్ ZDi top end model, లక్ష ఇరవై వేలు తిరిగింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side apron okay, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, timing chain కంపెనీదే ఉంది సార్, ఇంకా టైమింగ్ చైన్ మారలేదు. Engine head gasket original ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. ఏసీ ఇవి ఇట్లా డోర్లకు అన్ని గీతలు పడ్డాయి. రైట్ సైడు ఒక ఫెండర్ ఇడిచిపెట్టి డ్రైవర్ డోరు, కో డ్రైవర్ వెనకాల డోర్ కూడా గీతలు పడ్డాయి. ఇవి ఇవన్నీ చేపిస్తే పెయింట్ అయితే వాళ్ళు చేపియాలి, అట్లే మన దగ్గరికి తీసుకొచ్చారు. బండికి four power windows, power steering, centre locking system, auto gear, push button వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది. Kenwood company branded music system ఉంది. లక్ష ఇరవై వేల రెండు వందల తొంభై ఎనిమిది తిరిగింది. ఇంటీరియర్ నీట్గా ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్ ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు మే వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమరు నాలుగు టైర్లు వేసి ఇస్తా అంటుండు, స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. బండికి reverse camera, rear sensors, back wiper, వైపర్కు water కొట్టేది కూడా ఉంది. ఇది అదే వాటర్ కొట్టేది.
స్టెప్ని సిల్లు ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. షోరూమ్ అంటే షోరూమ్ నుంచి వచ్చింది. వేసి డిక్కీ డోర్ బండి. మారుతీ స్విఫ్ట్ ZDi ఆటోమేటిక్ డీజిల్ బండి. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. అదే ధరలో మనకు టైర్లు వేసి ఇస్తాడు. ఇక్కడ చిన్న డీజిల్ క్యాప్ దగ్గర డెంట్ ఉంది. ఆ ధరలనే టైర్లు వేసి ఇస్తాడు సార్. టైర్లకు వేరే పైసలు కాదు. ఒకవేళ మీరు వేసుకుంటా అంటే టైర్ల పైసలు కట్ చేసి మనం మిగతా పేమెంట్ ఇచ్చి మనకు నచ్చిన కాడ నచ్చిన టైర్లు వేసుకోవచ్చు. కస్టమర్ అయితే ఆరు ఇరవై ఐదు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. చుట్టూ గీతలు ఉన్నాయి బండికి, ఈ బంపర్ కూడా గీతలు పడ్డాయి. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఆరు లక్షల ఇరవై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight number call చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.